రోజుకి మర్చిపోయానమ్మా.
ఇది 7 7 14 and 13.
ఇది 7 + 7 4, మనకు మొత్తం అయితే 14 వస్తుంది టోటల్గా.
14,
కానీ మనకు రెండు మడతల మీద కాబట్టి 7 13.
13,
13.
అసలైతే అసలు ఎంత?
14, 14,
12. 12.
12, 6 + 6 12.
12, 2 inches extra
ఇటు కూడా 7 ఉండాలి. క్లారిటీగా వింటే మీకు యూట్యూబ్ అవసరం లేదు, ఎవరు అవసరం లేదు, మీ అంతటా మీరే కట్ చేస్తారు.
తర్వాత గుర్తుండద్దా మేడం?
ఓకేనా? కానీ మీరు ఏంటంటే సరిగ్గా వినరు, చూడరు. ఇది 13 అనేది వెడల్పు, 7 అనేది పొడవు. ఓకేనా? దీన్ని కట్ చేసుకోవాలి. రెండు సేమ్ తీసుకుంటున్నా. ఒకవేళ లైనింగ్ లేదనుకుంటే రెండు సేమ్ తీసుకోవచ్చు, లేదంటే రెండు వేరువేరుగా కూడా తీసుకోవచ్చు. రెండు పొరలు మాత్రం కుళ్ళకి వేసుకోవాలి, ఎందుకంటే మందంగా ఉండాలి కాబట్టి పిల్లలకి రెండు పొరలు ఉండాలి.
Same.
కాటన్ ఖచ్చితంగా వాడాలి. మధ్యలో మధ్య పట్టి 2 ఇంచెస్ అంటే అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు, మధ్యలో కచ్చిక పెట్టుకోవాలి.
2 inches మధ్య పట్టి అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు.
ఇట్లా సేమ్ 1 ఇంచ్కి కచ్చిక పెట్టుకోవాలి. లేదు అంటే ఒక లైన్ ఇట్లా వేసుకోవాలి, అదే లైన్ మీద కుట్టొస్తుంది మనకు, క్రాస్ పోకుండా. ఓకేనా? పొడవు 7, రెండు లేయర్స్ ఉండాలి. వెడల్పు 13 తీసుకోవాలి, రెండు పొరలు తీసుకోవాలి.
13.
ఓకేనా? ఇది మెయిన్ cloth.
Okay.
తర్వాత కుచ్చిల cloth అనేది మనము ఏదైనా వాడుకోవచ్చు అని చెప్పిన, కాటన్ ఉంటే కాటన్, లేదంటే సిల్క్ కానీ డిజైనర్ ఏదైనా వాడుకోవచ్చు. టోటల్ ఎంత చెప్పినా మీకు?
40 centimeters.
40.
3 inches
వెడల్పు.
పొడవు, ఇది వెడల్పు. ఓకేనా? 3 ఇంచెస్
Okay okay.
టోటల్గా 20 + 20, లేదంటే మొత్తం ఎంత ఉందో చూడండి. ఇక్కడ వరకు 20. మనకి ఎంత కావాలి? మొత్తము 40 కావాలి.
40.
మరొక 20 ఇంచెస్ సరిపోతుంది. పొడవుగా ఉంది కాబట్టి తీసుకుందాం, లేదు అంటే రెండు ముక్కలు తీసుకుని జాయింట్ చేసుకోవాలి ఖచ్చితంగా.
రెండు ముక్కలు తీసుకుని జాయింట్
కటింగ్ అనేది మనకు కత్తెర ఎప్పుడైనా కూడా క్లాత్ని పైకి పైకి అనొద్దు, క్లాత్ని ఇట్లా జరుపుకుంటూ మనం చేయిని తిప్పుకోవాలి. మీరు ఏంటంటే ఇప్పుడు క్లాత్ ఇట్లా పైకి పైకి అనేసి కట్ చేస్తే అలా అలవాటు అయిపోతుంది. ఏంటంటే డిజైన్ ఇట్లా కట్ చేసినప్పుడు మనకు పైకి తీసినప్పుడు ఏంటంటే క్రాస్ అవుతూ ఉంటుంది, షేప్ అవుట్ అవుతుంది. కాబట్టి ఇట్లా పట్టుకొని కదలకుండా ఏదైనా బరువుని పెట్టుకొని ఇట్లా కట్ చేసుకోవాలి. నాడాలు చెప్పండి.
5.
నాడలు 5 or 6.
2 inches అన్నా కదా,
2 inches.
2 inches 5 or 6
5 or 6.
6 అనుకోండి. 6 + 6 ఎంత?
పొడవు.
12.
12. పొడవుగా తీసుకొని రెండు ముక్కలు చేసుకోండి. ఇంకా ఏమున్నాయి చెప్పండి?
మాడబిల్ల.
మాడలు.
కుట్టిన తర్వాత రెండు ముక్కలు చేసుకుంటే సరిపోతుంది, రెండు నారలు వస్తాయి. మాడబిల్ల
2.5 2.5, వెడల్పు 2.5.
2.5 2.5. ఇది కూడా 2.5.
2.5.
పల్చగా ఉంది కాబట్టి డబల్ లేయర్ తీసుకుంటే కరెక్ట్గా సేమ్ కట్ తీసుకుంటే
మంచిగా.
మందంగా.
మందంగా ఉంటుంది. డబల్ తీసుకుంటున్నా దీన్ని. ఇట్లా డబల్ లేయర్ తీసుకోవాలి. అన్నీ వచ్చినాయి ఇప్పుడు.
వచ్చినాయి.
మెయిన్ cloth,
కుచ్చులు,
కుచ్చులు,
కుచ్చుల cloth, నాడలు, మాడలు.
నాడలు, బిల్ల, మాడబిల్ల.
నాడలు, మాడబిల్ల. ఓకేనా? ఇట్లా కట్ చేసుకోవాలి మీరు కూడా. cloth కుట్టి చూపిస్తా. లోపల తాళం అడగండి మేడం.